ఈ నెల ఇరవై మూడున జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నామినేషన్ వేయనున్నారు. పిఠాపురంలో జనసేనాని నామినేషన్ దాఖలు చేయనున్నారు. రిటర్నింగ్ అధికారికి పవన్ కళ్యాణ్ స్వయంగా నామినేషన్ పత్రాలు అందించనున్నారు. అదే రోజు సాయంత్రం ఉప్పాడలో పవన్ బహిరంగ సభ నిర్వహించనున్నారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
ఈ నెల ఇరవై మూడున జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నామినేషన్ వేయనున్నారు. పిఠాపురంలో జనసేనాని నామినేషన్ దాఖలు చేయనున్నారు. రిటర్నింగ్ అధికారికి పవన్ కళ్యాణ్ స్వయంగా నామినేషన్ పత్రాలు అందించనున్నారు. అదే రోజు సాయంత్రం ఉప్పాడలో పవన్ బహిరంగ సభ నిర్వహించనున్నారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజేష్ ద్వారా తెలుసుకుందాం. రైట్ రాజేష్, నామినేషన్ వరకు వచ్చింది. ఇరవై మూడో తేదీన పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు కాబట్టి అక్కడ నామినేషన్ కూడా దాఖలు చేయబోతున్నట్టు తెలుస్తుంది. ఆ డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
Thank you Asha. ఏవైతే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఈ నెల ఇరవై మూడో తేదీన నామినేషన్ దాఖలు చేయనున్నారు. అయితే పిఠాపురం నియోజకవర్గంలో చేబ్రోల్లో ఏదైతే తన సొంతిల్లు అనుకుని ప్రారంభించారో అక్కడ నుంచి బయలుదేరి పాదగయ క్షేత్రం కుక్కుటేశ్వర స్వామి దేవస్థానం, శ్రీపాద వల్లభ దేవస్థానంలో ప్రత్యేక పూజలు చేసిన తర్వాత అక్కడ నుంచి రిటర్నింగ్ కార్యాలయం చేరుకుని అక్కడ నుంచి పవన్ కళ్యాణ్ ఏవైతే తన నేరుగా అంటే తన తన చేతుల మీదుగా అయితే అక్కడ నామినేషన్ దాఖలు చేస్తున్నారు. అయితే ముఖ్యంగా ఆ ఈ పూజ అక్కడ అక్కడ నుంచి రిటర్నింగ్ కార్యాలయం చేరుకుని పవన్ కళ్యాణ్ ఏవైతే నామినేషన్ దాఖలు చేస్తున్నారో అక్కడ నుంచి ఈ నెల ఇరవై మూడో తేదీ నుంచి మంచి రోజు కావడంతో పవన్ కళ్యాణ్ మంచి గడిలు కావడంతో ఆ రోజు నుంచే పవన్ నామినేషన్ దాఖలు చేయాలని చేయాలని చెప్పి అయితే నిర్ణయించడం తెలుస్తుంది. అయితే ఏవైతే పిఠాపురంలో పవన్ పోటీ చేసి చేస్తారనే నేపథ్యంలో భారీ స్థాయిలో సందడి వాతావరణం నెలకొని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే పవన్ గెలుపు కోసం సినీ ఆర్టిస్టులు హైపర్ ఆది, అలాగే పృథ్వీరాజ్ అనేక ప్రాంతాల నుంచి అభిమానులు వచ్చి పిఠాపురం నియోజకవర్గంలో మూడు మండలాల్లో ఉన్న అక్కడ ఉన్న ఇంటింటికి అయితే వెళ్ళైతే ప్రచారం అయితే భారీ స్థాయిలో చేపడతారని ముఖ్యంగా చెప్పుకోవచ్చు. ఇటువంటి నేపథ్యంలో వేసుకుంటే పవన్ కళ్యాణ్ దాఖలు చేసిన నేపథ్యంలో పక్క నియోజకవర్గాల నుంచి కూడా ఇతర జిల్లాల నుంచి కూడా వచ్చి పాల్గొనే అవకాశం కూడా ఉందని చెప్పి మనకు తెలుస్తుంది. అయితే ముఖ్యంగా అదే రోజు ఉప్పాడ బహిరంగ సభలో అయితే ఆ వైసీపీ చేస్తున్న ఎత్తుగడలను ఢీకొట్టే విధంగా జనసేన వ్యూహం ఏ రకంగా ఉండబోతుంది అనే అంశంపై అయితే ప్రధానంగా అక్కడ స్థానిక సమస్యలపై పిఠాపురం నియోజకవర్గంలో తన గెలుపుపై ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతున్నారు. అయితే ఏవైతే పిఠాపురం నియోజకవర్గంలో ఆ రోజు నామినేషన్ దాఖలు చేసిన అనంతరం ఇరవై మూడు నుంచి ఉప్పాడ బహిరంగ సభ అనంతరం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పలు జిల్లాలకు వెళ్ళైతే ప్రచారం అయితే పవన్ కళ్యాణ్ చేపడుతున్నారు. అయితే దీనికి సంబంధించి ఏవైతే వైసీపీ చేస్తున్న ఎత్తుగడలను అంటే వైసీపీ చేస్తున్న వారు అంటే జనసేనకు సంబంధించి టీడీపీ కూటమి నేపథ్యంలో వీరి మీద చేస్తున్న ఏవైతే అసత్య ప్రచారాలు ఏవైతున్నాయో దాన్ని ఢీకొట్టే విధంగా అయితే ఓ పక్క జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఉప్పాడలో అయితే భారీ బహిరంగ సభలో అయితే వారు పాల్గొని అక్కడ ప్రజల ఉద్దేశం మాట్లాడారు. దాని అనంతరం ఏవైతే ఇరవై మూడు నుంచి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇతర జిల్లాలకు వెళ్లి అక్కడ ఉన్న స్థానిక సమస్యలపై అలాగే అక్కడ ఉన్న ఎవరైతే ఉమ్మడి కూటమి అభ్యర్థి అవుతున్నారో వారికి గెలుపొందే దిశగా అయితే పవన్ అయితే ఏవైతే ప్రచారాలు చేపట్టే దిశగా అయితే అడుగులేస్తని చెప్పుకోవచ్చు. Asha.
Right Rajesh, thanks for the update.